ఓటు హక్కు ప్రజాస్వామ్యంలో ఉపయోగించినందుకు మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తల్లి. సరే, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తయింది. ఇంకా మన చేతిలో నాలుగు సంవత్సరాలు ఉంది. ఒక విధ్వంసం చేసి వెళ్ళిన గత ప్రభుత్వం, విధ్వంసం అని ఎందుకు నేను మాట్లాడుతున్నాను అంటే, రైతుకు సంబంధించి నీటిపారుదల శాఖ అంటే పంట కాలువలు కానీ డ్రైనేజీలు కానీ ఒక్క పార మట్టి తీల రైతులకి అక్కడ ఎంతో నష్టం జరిగింది. మన బాపట్ల మున్సిపాలిటీకి వచ్చేసి మురుగు కాలువలో గత ఐదేళ్లలో బాగు చేసుకున్న పాపాన్ని పోలా. ఆ మురుగు నీరు పారినందువల్ల దోమలు పెరిగిపోయి ఎన్నో అవస్థలు పడ్డాం మనం. మనం ఇప్పుడేం చేస్తున్నాము మరి? మనం తీసామా ఈ సంవత్సరం నుంచి అంటే తీసాం, రెండుసార్లు తీసాం మెయిన్ మెయిన్ కాలువలన్నీ. ఇలా వార్డుల్లో వచ్చి సబ్ సబ్ అన్నీ కొన్ని వార్డులు క్లియర్ చేసాం. బాగా ఇంత ఎత్తు పేరుకుపోయిందమ్మా ఇసుకి మురికి, నీళ్లు అడ్డం పడి వెళ్ళని పరిస్థితులు. ఇలా ఒక ఒక మున్సిపాలిటీ రంగం ఏంటి, ఒక వ్యవసాయ రంగం కానీ ఉద్యోగాలు కానీ అన్ని రంగాలు విధ్వంసం అయిపోయినాయి గత ఐదేళ్లలో. ఎంత విధ్వంసం అయ్యిందంటే పది లక్షల కోట్ల అప్పు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిన ఈ ప్రభుత్వం మనం చూసాం. ఆ పది లక్షల కోట్ల అప్పు అలాగే ఉంది. రాష్ట్రానికి మన బడ్జెట్టే రెండు లక్షల కోట్లు. ఈ బడ్జెట్ అంటే ఆదాయం అన్నమాట. ఆయన ఏం చేశారు? ఈ రెండు లక్షల కోట్ల ఆదాయం, ఆ రెండు లాభాలు, పిల్లలకు ఉద్యోగాలు వస్తే ఆ ఉద్యోగాల ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా మళ్ళీ రొటేషన్ అయ్యామని మళ్ళీ ట్యాక్సీల రూపంలో ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు ఏం చేస్తారు? నేను చెప్పిన ఈ మురుగు కాలువలు బాగు చేయొచ్చు, నేను చెప్పిన ఇక చంద్రబాబు నాయుడు గారు కొత్త కొత్త పరిశ్రమలు తెచ్చి సంపద పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు రెండు కోట్లు ఉన్న మన ఆదాయాన్ని, రెండు లక్షల కోట్లు ఉన్న ఆదాయాన్ని నాలుగు లక్షల కోట్లు తీసుకెళ్లే పరిస్థితి. ఇటువంటి నిర్ణయాలు మనం ఏమైతే చేశామో ఈ సంవత్సర కాలంలో, ఏ అయితే పాలసీలు మనకున్నాయో, ఏ అయితే పరిశ్రమలు తెచ్చారో, ఏదైతే పెన్షన్ పెంచామో, ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు మనం ఇచ్చామో, ఏదైతే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి ఇవ్వబోతున్నామో, ఇవన్నీ కూడా మీరు ఓట్లు వేసినందుకు వార్డు ప్రెసిడెంట్లు కానీ, సెక్రటరీలు కానీ, అలాగే ఎమ్మెల్యేలు కానీ, బూత్ ఏజెంట్లు కానీ, ఎంతమంది?
ఇద్దరు మనం
ఇద్దరు మనవాళ్ళకి డబ్బులు వచ్చినాయా? ఇద్దరికి. ఇంత ముందులా ఎంత ఎంతమంది పడాయి?
ఒక ఒక రెండు సంవత్సరాలు పడ్డాయండి.
ఒక్కడే పడేది, ఇప్పుడు ఇద్దరికి పడినాయి. మనకు రుజువు ఎక్కడో లేదు. వేప చెట్టు కింద ఆకుపచ్చని చీరలో ఇక్కడే రుజువు ఉంది మనకి. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరండి బాధ్యత ఉందా ఆ మనిషికి? ఇటువంటి వ్యక్తికి పెన్షన్ తీసేస్తారా? కొంచెం జ్ఞానం బుద్ధి ఉండక్కర్లేదండి. గడ్డి తింటున్నాడా అన్నం తింటున్నాడా అనేది నేను ప్రశ్నిస్తున్నా. నేను ఈ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో కొత్త పెన్షన్ రాగానే ఈ అమ్మాయిని గౌరవంగా మరలా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ వార్డులో నేను తెలియజేస్తాను. Thank you. పుట్టుకతోనే పెన్షన్ ఉంది. రాత్రి పోయినసారి ప్రభుత్వంలో మన మనోడు తీసేశాడు.
చాలా దారుణం. వెంకటరావు గారి కూతురు అంట సార్.
సాంబయ్య
అదే వెంకటరావు వాళ్ళ చెల్లెలు అలా సాంబి కూతురు.
సాంబయ్య ఉన్న ఎమ్మెల్యే,
సార్ సార్ ఒక్క నిమిషం. స్టార్ట్ సార్.
లోకల్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి గారు తెలుగుదేశం పార్టీ కుటుంబానికి సంబంధించి మా చెల్లెమ్మ అయినటువంటి ఈమెకి పెన్షన్ తీసేశారు.
కక్ష సాధింపు
డెబ్బై రూపాయల దగ్గర నుంచి పెన్షన్ తీసుకున్న ఈ చెల్లెమ్మ పోయిన ప్రభుత్వంలో వైసీపీలోకి వచ్చి రఘుపతిని కలిస్తే నేను పెన్షన్ తీసేయకుండా అట్టు పెడతా, లేకపోతే పెన్షన్ తీసేస్తానని కబురు చేయటం కూడా జరిగింది. అప్పుడు చెల్లెమ్మ ఏమన్నారు, అన్న పెన్షన్ పోయినా పర్వాలేదు కానీ మీరు రఘుపతి దగ్గరికి పార్టీలు వైసీపీ దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పారు. అలా వీళ్ళ మీద కుతంత్రము, తెలుగుదేశము పార్టీకి సంబంధించిన కుటుంబం అని ఈ చెల్లెమ్మ పెన్షన్ తీసేయటం జరిగింది, వికలాంగుల పెన్షన్. ఏ రోజుకి ఆ రోజు చిన్న ఇంట్లో ఉంటూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఈ చెల్లెమ్మకి పెన్షన్ చాలా ఆధారం. అటువంటిది ఆ పెన్షన్ తీసేయటం వల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రఘుపతిని ఈ రాజకీయాలు అడ్డం పెట్టుకుని ఈ తల్లికి పెన్షన్ తీసేస్తే ఆయన మనిషే కాదనేది కూడా నాకు అనుమానంగా ఉంది. మేము ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో వైసీపీ కార్యకర్తల్ని అలా ఎప్పుడు ఇటువంటి పనులు చెయ్యం, చెయ్యం కూడా, చేయలేము కూడా. ఆలోచించండి మిత్రులారా, ఇటువంటి కుతంత్ర కుతంత్రాలు చేయటం అనేది ఒక రఘుపతికే చెల్లిందని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో కూడా అర్థం అని ఈ మాజీ ఎమ్మెల్యేని చూస్తూ ఉంటే చాలా బాధాకరం. ఇటువంటి మనిషినే మనం ఎన్నుకుంది గత ఐదేళ్లలో. బాపట్ల ప్రజలు నిజంగా ఏమనాలి? ఇటువంటి ప్రజలను ఎన్నుకున్నందుకు మనం బాధపడాల్సిన అవసరం ఉందా లేదా? ఒకసారి చూడండి, ఆ కాలు చూడండి, ఆయన నడ. ఇటువంటి పరిస్థితుల్లో ఆమె పెన్షన్ అయిపోతే ఎంత బాధపడతారండి? నాలుగు సంవత్సరాల నుంచి.